పండి పండి పండి, ఆగాకండి, పండి. ముందుకు రండి.
నాకు ఇచ్చారు, నాకు ఇచ్చారు. నాది మా తోడుకోడలికి ఇచ్చేస్తాను, మళ్ళా వద్దు.
அடகால்சினாடே கட்டேసి.
பேமெண்ட்ல ரொம்ப டைம் பண்ணிட்டாங்க. அதனால ஒர்க்கை பண்ண எக்ஸ்டென்ஷன் எக்ஸ்டென்ஷன் ஓவர் ஹெட் லாஸ் எல்லாம் ஆகிடும். இப்போ ஃபர்தர் வந்து ஃபர்தர் வர வேண்டிய எஸ்கலேஷன் ஆகட்டும், எக்ஸ்ட்ரா ஐட்டம் பண்ண வேண்டிய, இப்போ கிரில் இருக்கு, கிரில் வச்சாகணும், அந்த ஐட்டம்ல கிடையாது. அதெல்லாம் எக்ஸ்ட்ரா பேமெண்ட் கொஞ்சம் பண்ணோம். பேமெண்ட் பண்ண
ఆనంద్ కొంచెం అధికారులు కాను
மூணு பிளாக் கொடுத்தா
మీరు అందరూ రాబాకన్నా
వస్తా, ఫోన్ తీసుకోండి సార్, ఫోన్ తీసుకోండి.
చాలే చాలే చాలే. కాదు కాదు, ఇక్కడ చేతి కాదు, ఇది అనొద్దు. అన్న పని.
చాలేనా చాలేనా శివనా చాలేనా ఎందుకు పోయే కొద్దిగా ఇది వస్తుంది.
నలుగురు చేతులు లాగండి, ఏమైంది? జాగ్రత్త జాగ్రత్త.
అయ్యా ఇట్రా బాక, నువ్వు ఇట్రా బాక, ఆ పక్క వెళ్ళిపో. రాజన్న రాజన్న ఒక్క నిమిషం అటు
రాజు కొద్దిగా
అయిపోయింది, ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయింది. ఇంకెందుకు, ఇంక వేస్ట్, వెళ్ళిపోయాక
మటుకు కొట్టరు
ఇంకెందుకు వేస్ట్గా.
మనం అంటే వెళ్ళిపోతాం.
జనాలు అసలు ఆ పక్క ఈ పక్క అడిగి జనాలు.
సరే ఉండి కట్ చేస్తాను.
ఫోటోలు దిబాక, చిరో తీబాక తీబాక ఇట్రా వద్దంట్రా, ఈ పక్క చూసుకట్రా. బాబు ఒకటి కొరవాళ్ళు వేయండి. బాబాను ఒకడే వేస్తే కొరవాళ్ళు ఏం చేస్తారా?
మళ్ళీ ఏం లే, అందరూ రావట్లే. సార్ వచ్చాడు, ఒక ఫోటో వెళ్ళిపోయాడు, తప్పు కదా అది. పని చేసే
సంఘం మొత్తం ఖాళీ చేసిన బాబా.
మగపిల్లకాయలు లేడీస్ ఇద్దరు చేస్తున్నారు. కాలేజీ పోకుండా కాలేజీ పోకుండా తీసుకొని వచ్చేస్తున్నారు. కాలేజీకి బాగాలేకుండా ఆడపిల్లకాయలని తీసుకొని వచ్చేస్తున్నారు. అంటే నువ్వెవరివే, నువ్వు నీకేం సంబంధం, నేనేమన్నా అన్నావా, నేనేమన్నా రమ్మన్నానా? అయ్యే మాటలు మాట్లాడుతున్నారు.
మీరేమన్నా ఇల్లు
అన్న
రాత్రులు కానీ పగులు కానీ మొత్తం వచ్చేస్తున్నారు
ఫోన్ చేసి
కంప్లీట్
వాళ్ళు ఏమంటున్నారు, ఇల్లు కాదు కదా అంటే అటు దబాయించేస్తున్నారు సార్. మా ఇంట్లో మొగళ్ళు ఉండరు, పనికి వెళ్తారు.
సార్ ఎక్కువ.
ఒక బ్యాచిలర్స్ ఉన్నారు సార్, వాళ్ళని కానీ ఖాళీ
ఎక్కడ బ్యాచ్ ఉన్నారు?
ఒక్కడే బ్యాచిలర్ సార్, సెకండ్ ఫ్లోర్ లో.
మన వెనక్కి పోతే వస్తుంది.
అన్న రాజన్న, వీళ్ళు ఏం చేశారంటే ఆ హోటల్ ఏం చేశారు, బ్యాచులర్కి రెంట్కి ఇచ్చేస్తున్నారు.
మన వెనక్కి పండి, ఇంకా ఇంకా వెనక్కి పండి, వెనక్కి పండి. అలా మీరు ఒక్కరు వెనక్కి రండి.
సార్, వాళ్ళకి ఇల్లు రెంట్ బ్లాక్ మెయిల్ చేస్తున్నారు, ఫోన్ నెంబర్లు ఇవ్వండి.
ఈ బాడికి ఎవరైతే ఇల్లు తీసుకున్నారో గారు హౌస్. పైన ఎవరున్నారు, మనం ఎవరికి ఇచ్చాం, వాళ్ళు లేకపోతే క్యాన్సిల్ చేయండి. వాళ్ళు లేరు, బాడికి ఇచ్చారు, క్యాన్సిల్. టూలెట్ బోర్డు పెట్టారు కదా, వాళ్ళు క్యాన్సిల్ చేసేయండి. అంటే ఇల్లు ఉండి ఇల్లు బాడికి ఇస్తే తీసుకున్నారు, అవసరం లే, పేదోళ్ళకి ఇద్దాం. ఎవరైనా ఒకటే, ఆ పార్టీ పార్టీ లేదు, ఎనీ పార్టీ.
క్లోజ్ సార్, అబ్బా క్లోజ్ క్లోజ్ చేస్తున్నారు, ఇట్టే పోవాల్సింది. క్లోజ్ అంటే దారం కట్టేస్తున్నారు
ఏది క్లోజ్?
కింద ఇది సార్.
కిందకి దిగాలన్నా.
వచ్చి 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 వెనక్కి వచ్చి, వచ్చి. ఓ వెనక్కి రండి అయిటా బ్రో. ఈనూరు ఈనూరు
దోనేలు నగర వెనక్కి సార్ కనిపిస్తారు.
అరే ఉండు.
హలో బాబు, ఇక్కడ జగన్ కాలనీ యువతల టూలెట్ బోర్డు పెట్టున్నావు. మీ అల్లు ఎంతకు రెంట్కి ఇస్తావు నాయన? ఏంది బాబు ఇవ్వట్లేదు? బోర్డు ఎందుకు పెట్టావు టూలెట్ అని? నువ్వు వాటర్ లేదని. వాటర్ ఉంటే ఇస్తావా? బస్ మన ఇప్పుడు ఒక్క నిమిషం బాబు, మన కాదు బాబు, నువ్వు ఇప్పుడు వాటర్ ఉంటే ఇస్తావా? ఇచ్చేదేం లేదా? ఎక్కడ మీ ఇల్లు బాబు? ఏ ఏరియా మీది? మీది ఏ ఏరియా? మీ పేరు మీ పేరేం పేరు బాబు అంటున్నా. హలో, మీది కాదా అసలు?
అంటే ఈ ఈ క్వార్టర్ నీది కాదమ్మా, నీది కాకపోతే నేను నంబర్ ఎందుకు పెట్టారు ఇక్కడ? కాంట్రాక్టు తీసుకున్నారు,
అది పాములు వస్తున్నాయి సార్.
సరే, పాములు, రైట్.
కరెంట్ కొద్దిగా ప్రాబ్లము, కరెంట్
ఇంకా ఇంకా
కరెంట్ ప్రాబ్లం కొద్ది కొద్దిగా అక్కడక్కడ పైపులు లీక్
అది కాదు, తీసుకున్న వాళ్ళు వచ్చి
ఆడవాళ్ళు ఎవరైనా కూర్చోవాలంటే వాళ్ళు కామెంట్ చేస్తున్నారు.
వాళ్ళు కూడా ఆడవాళ్ళు తెచ్చుకుంటున్నారు కదా,
తెచ్చుకుంటున్నారు.
అది చెప్పకుండా పర్వాలేదు, చెప్పాలి కదా, చెప్తే తెలుస్తుంది ఏంటి ఏం చేయాలి ఇక్కడ, ఎలా చేయాలనేది అంత ఫ్యాక్ట్ చెప్తే ఆ విధంగా చేయిస్తాం, ఏర్పాటు చేస్తాం.
వాళ్ళు వచ్చిన తర్వాత గడిపెట్టేస్తాం సార్.
ఎస్ఐ గారు రండి, మీరు కూడా కూర్చోండి, మీరు కూడా ఉండండి, కూర్చోండి, కూర్చోండి అమ్మా, రండి. సర్దుకోండి, సరే చదువుకోండి, చదువుకోండి.
రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకుంటే
ఏ ఊరు మీది?
ఆడే ఉన్నా, ఆడే ఉన్నా పాపం.
ఇంట్లో ఉండాలి అనే కాన్సెప్ట్తో ఇరవై నాలుగు అందులో దీనిలో పదహైదు వందల చేసాం. ఎనిమిది వందల అరవై ఆరు ఇళ్ళు తాళాలు ఇచ్చారు, ఆక్యుపేషన్ అయింది. తాళాలు తీసుకున్నారు కానీ అందులో ఆక్యుపేషన్ అయినటువంటి వాళ్ళు, వచ్చి చేరినటువంటి వాళ్ళు రెండు వందల పది మంది. తాళాలు అయితే ఎనిమిది వందల అరవై ఐదు మంది తీసుకున్నారు, చేరిన వాళ్ళు రెండు వందల పది మంది. కాబట్టి ఇక్కడ సమస్యలు కూడా చెప్తున్నారు. ఆ సమస్యలన్నీ కూడా రాబోయే రోజుల్లో ఉత్పన్నం కాకుండా ఇటు హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు వాళ్ళు కూడా ఇక ఇక్కడ ఒక పహరీలాగా ఏర్పాటు చేసి రోజుకు రెండు తూర్లు వచ్చి పర్యవేక్షించి ఇక్కడైనా ఏరియాలో లేనటువంటి వాళ్ళు రావడం కానీ, ఇక మీద కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే కూడా ఎవరైనా ఇన్ఫార్మ్ చేస్తే తీసుకెళ్ళి లోపలేయడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక మంచి ప్రాంతంగా ఏర్పడాలి, క్వాలిటీగా ఇళ్ళు ఉండాలి, అందంగా పేదవాళ్ళు కూడా మంచి ఇళ్ళలో ఉండాలనే కాన్సెప్ట్తో ఇచ్చారే కానీ ఇక్కడ అసంఘటిత కార్యక్రమాలు జరిగేదానికి తావు లేకుండా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఇళ్ళు ఇచ్చారు ఆ రోజు చంద్రబాబు నాయుడు. వాళ్ళు కూడా ఒక మంచి వాతావరణంలో ఉండాలనే కాన్సెప్ట్ ఇచ్చారు. దాన్ని ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. దీన్ని మంచి మంచి ఉన్న వాళ్ళు ఉన్నటువంటి ఏరియా.